నలభై సంవత్సరాలు ఒకనాడు కూడా ఒక అరెస్ట్ అవ్వలేదు మాది. అంత కామ్గా పోలీసు కోఆపరేట్ చేస్తాం మేము.
తెలుసు సార్, అందుకే తమని మరీ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం కదా సార్. ఏదో
ఎందుకు మీరు రిక్వెస్ట్ చేస్తే మా ప్రజల దగ్గర మేము నిలబడద్దండి. రైతులు బండ బూతులు తిడుతున్నారు మాకు. ఒక ఎరువు బస్తా ఇవ్వలేని రాజకీయాలు మీకు ఎందుకని
వరకు చేసుకున్నాం.
వీళ్ళు ఇలా చేస్తున్న దానికి భారీ ఎత్తున జాబ్ పడిపోతుంది రోజు రోజు. గవర్నమెంట్ పదమూడు పర్సెంట్ అయిపోయింది. ఎస్పీ గారికి ఎత్తట్లేదు, డిఎస్పీ గారు వస్తారు. మీరు ఆగిపోయే ప్రసక్తే లేదు ఎటువంటి పరిస్థితిలో కూడా. జిల్లా ప్రోగ్రాము మీకు డిస్టర్బ్ అవుద్దనే జిల్లా, మీరు వినండి నేను చెప్పింది కూడా, జిల్లా ప్రోగ్రామ్ డిస్టర్బెన్స్ ఇలా ఎక్కువై భారీ పదివేల మంది అంటే ప్రాబ్లం అని చెప్పేసి విడగొట్టేసాం.
అవును
మూడు డివిజన్ల కింద చెప్పాను రామకృష్ణ రెడ్డికి, డివిజన్లు పోయి చేద్దామన్నా ఆ కాన్సన్ట్రేషన్ పోలీసు కూడా కష్టం అని చెప్పి.
సార్,
అయితే పదివేల మంది పది మంది డివిజన్ తోటి పదివేల మంది వస్తలేదు, రెండు మూడు వేలతో చేస్తానని చెప్పాను. ఫైనల్గా బయలుదేరింది ఎంత తెలుసండి, ఏడు ఎనిమిది వందల మంది మొత్తం అక్కడ చేరి మీరు ఎవరికి పంపించండి, అంతకంటే ఏడు వందల మంది కంటే ఒక్కడ ఎక్కువ ఉంటే పంపించాను.
సార్ ఓకే.
అంత రిస్ట్రిక్టెడ్, మీకు full cooperation, hundred percent cooperate చేస్తారు.
టౌన్లో ఉంది, మండలం ఉంది,
అన్ని మండలాలండి, ఇది జిల్లాది, స్టేట్ వైడ్ ఇది కదా.
ఉంటారు సార్. అందరూ నుంచి వస్తారు, మిగతా వాళ్ళు చెప్పండి సార్.
వేల మంది అంటే వందల మంది తెచ్చాను, మీకు కోఆపరేట్ చేయాలని చెప్పి డివిజన్లన్నీ విడగొట్టేశాను.
నేను ఆ నలుగురు
విడగొట్టేసి కూడా తగ్గించాను.
సార్
మీకు కోఆపరేట్ చేయాలంటే నాది కూడా ఎస్పీ గారు ఎప్పుడు నాకు అడ్డుపట్టలేదు.
అదే సార్, లేదు సార్ కూడా మీ మీ గురించి ఎప్పుడు మాకు ఇది లేదు.
ఎస్పీ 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 ఫోన్ కొనేస్తున్నారు. ఎస్పీ గారికి మాట్లాడాను, అలాగే నేను తగ్గించి తీసుకురావాలని చెప్పి మా ఊరికే ఇది ఒకటి కుదిరించి పంపించాను.
ఏంటంటే అందుకే మీకు డైరెక్ట్ మాట్లాడుతున్నాను
ఎందుకంటే ముప్పై నలభై మంది కుదిరిస్తాను. కొంచెం ఇంపార్టెంట్ ఆరు ఏడు రైతు రైతులు ఎక్కించుకుని వస్తాను. అలా ప్రతి ఊరు నుంచి ఇద్దరు వేసి వస్తున్నారు రైతులు. ఆ రైతుల సమస్య ఇది.
బాబు. మా వాళ్ళని ఇబ్బంది పెట్టదు దయచేసి.
మీరు మిగతా వాళ్ళు నడుచుకు వెళ్ళండి బాయ్, నడుచుకుని మిగతా వాళ్ళు వెళ్ళండి, కారు డ్రైవర్ మీరు బొల్లాలు ఎందుకు ఆపుతారు? బొల్లాలు ఆపేది లేదండి, మీరు అరెస్ట్ చేసుకోండి అంతే. అరెస్ట్ అయితే నేను వస్తాను, అరెస్ట్
చిన్న
మాట్లాడతామన్నారు.
విషయం ఏంటంటే అక్కడ నుంచి మాకైతే ఇన్స్ట్రక్షన్ అర్థం చేసుకోండి
ఏం పర్లేదండి, ఇన్స్ట్రక్షన్స్ ఏముంది వాళ్ళకి? ఇంట్లో గాజు పందికొక్కలు తింటారు, రైతులకు కడుపు పండిపోయి వ్యవసాయాలన్నీ ఎండిపోయి ఎరువు లేక చస్తున్నారు. పదివేల మంది వెయ్యి మంది కుదించాం, ఇది కూడా వద్దంటే ఎలాగా? వీడియో ఇస్తే గొడవలే కదా. పది రోజుల క్రితం ప్రోగ్రామ్ ఇది, అలాగలా పోస్ట్ పోన్ చేసుకోవచ్చాం. ఇస్తాం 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 అంటారు ఎవరు?
అంటే హెడ్ క్వార్టర్ వరకు.
ఎన్ని చెప్తారు కానీ కార్లు అంటున్నాడు, ఏ ఒక్కడు కూడా నడిచి ముందుకు వెళ్ళట్లేదు. నేను వస్తా, నేను ఎవడాపినా రాను, ఆగను నేను. ఏటైపోద్ది, బొక్క అయిపోద్ది. ఇక్కడ కొత్త ఏంటి జైలు గట్ట.